హాయ్ వ్యూవర్స్, చూస్తున్నారుగా కొత్త ఆవకాయ తురుము మాగాయి రెడీ. ఈ మాగాయి పచ్చడి ఇడ్లీలోకి, దోశల్లోకి, ఎప్పుడైనా చట్నీ లేనప్పుడు పెరుగు కలుపుకుని చట్నీలా వేసుకుంటే కూడా చాలా యమ్మీ యమ్మీగా ఉంటుంది.
అన్నంలో.
రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఓకే, నా వీడియో మొత్తం చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Hi viewers, ఈరోజు కొత్త ఆవకాయ ఎలా పెట్టుకోవాలో చూద్దాం. దానికి కావలసిన పదార్థాలు: ఒక సేరు పుల్లటి మామిడికాయ ముక్కలు, ఒక పావు కేజీ ఆవాలు మెత్తగా ఇలా గ్రైండర్ పట్టుకుని ఆవపిండి పట్టుకుని ఉంచుకోవాలి. రాక్ సాల్ట్ని ఇలా మెత్తగా మిక్సీ పట్టి ఉంచుకోవాలి. ఈ గ్లాస్తో అర గ్లాసు రాక్ సాల్ట్ని మిక్సీ పట్టి ఉంచుకోవాలి. ఈ గ్లాస్తో గ్లాసుడు ఆవాల్ని మెత్తగా గ్రైండర్ చేసి ఇలా పిండి పట్టుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు 2 గ్లాసులన్నర కారం. ఇప్పుడు ఈ ఉప్పు, ఆవపిండి, కారం ఇలా కలుపుకుని ఒక పాత్రలో కలుపుకుని ఇలా ఉంచుకోవాలి. ఇందులో ఒక చారుడు మెంతులు వేసుకోవాలి. ఒక చారుడు మెంతుల్ని ఇలా ఈ పిండిలో కలుపుకుని వీటిని అన్నీ బాగా కలిసేలా కలుపుకుని ఇలా వెల్లుల్లిపాయలు ఒక 2 వెల్లుల్లిపాయలని గుళ్ళుగా ఒలుచుకుని ఉంచుకోవాలి. కొన్ని వెల్లుల్లిపాయలు ఇలా తొక్కలతో వేసుకుంటే స్మెల్ బాగుండి పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. లాస్ట్లో ఒక గుప్పెడు వెల్లుల్లిపాయ తుక్కుని కూడా రుబ్బుకుని పచ్చడి మీద పెట్టుకుంటే పచ్చడి మంచి టేస్ట్గా ఉంటుంది. 3 గ్లాసులు పప్పు నూనె కానీ వేరుశనగ నూనె కానీ, పచ్చడికి ఈ 2 ఆయిల్స్ అయితేనే ఎక్కువ టేస్ట్గా ఉంటాయి. నేను పప్పు నూనె వాడుతున్నా. ఇందులోనే మెంతులు, వెల్లుల్లిపాయలు వేసిన తర్వాత ఒక చిటికెడంత పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ని ఇలా గిన్నెలో వేసుకుని ఈ ముక్కల్ని ఇలా ఆయిల్లో తడుపుకుంటూ ఇందులో వేసుకుని ముందు డబ్బాలో కొద్దిగా ఆయిల్ని వేసుకుని ఈ ముక్కల్ని ఇలా ఈ కారంలో తడుపుకుంటూ
కొంచెం కారం.
ఈ డబ్బాలో వేసుకోవాలి. ఈ మామిడికాయ ముక్కల్ని ఇలా నూనెలో ఒకసారి ఇలా డిప్ చేసి వీటిని మళ్ళీ ఇలా ఈ కారం మిక్చర్లో ఇలా కలిపి దీన్ని ఇలా డబ్బాలో ఇలా పరుచుకుంటూ ఇలా డబ్బాలోకి వేసుకోవాలి.
ఇలా నూనెలో ముంచి కారంలో ముంచి ఇలా డబ్బాలో సర్దుకున్న ముక్కల్లో ఒక గుప్పెడు వెల్లుల్లి రెబ్బల్ని ఇలా కచ్చాపచ్చాగా దంచుకుని ఇందులో పైన వేసుకుని ఈ ఆయిల్ని కూడా ఇందులో వేసుకుని ఇలా మూత పెట్టి 3 రోజులు ఇందులో ఊరనివ్వాలి. మూడో రోజున మళ్ళీ తిరిగి కలుపుకుంటే కొత్త ఆవకాయ రెడీ. ఈ ఆవకాయ పచ్చడిని ఇలా మూడో రోజు ఇలా బాగా కలుపుకుని నూనె పడితే నూనె, ఉప్పు, కారం చూసుకుని ఏవి పడితే అవి కొద్ది కొద్దిగా కలుపుకుని జాడీలో పెట్టుకుంటే కొత్త ఆవకాయ పచ్చడి రెడీ. హాయ్ వ్యూవర్స్, చూస్తున్నారుగా కొత్త ఆవకాయ తురుము మాగాయి రెడీ. ఈ మాగాయ పచ్చడి ఇడ్లీలోకి, దోశల్లోకి, ఎప్పుడైనా చట్నీ లేనప్పుడు పెరుగు కలుపుకుని చట్నీలా వేసుకుంటే కూడా చాలా యమ్మీ యమ్మీగా ఉంటుంది. రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఓకే, నా వీడియో మొత్తం చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్ వ్యూవర్స్, నెక్స్ట్ వీడియోలో ఈ తురుమ్మాగా ఎలా పట్టుకోవాలో నెక్స్ట్ వీడియోలో చూడండి.
Thank you.
Thank you.